హాయ్ అండి అందరికీ. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. చక్కగా చిక్కగా సగ్గుబియ్యం పాయసం చేసేసుకుందాము. దానికోసమని ఒక గంట ముందుగానే మనం సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే పాలు కూడా కాచి పక్కకు పెట్టేసుకోండి. ఇక నానిన సగ్గుబియ్యం పక్కకు పెట్టేసుకుని మనము అందులోకి వేయాల్సిన ఐటమ్స్ నేను చూపించేస్తాను, చూసేయండి. చిక్కదనం కోసమండి ఇవన్నీ కూడా. మీకు ఏవి కావలిస్తే అవి వేసుకోవచ్చండి. అంటే పల్లీలు, నువ్వులు, అలాగే బాదం లేదా జీడిపప్పు, కొబ్బరి, ఇలా ఏదైనా సరే మీరు వేసేసుకోవచ్చు. ఇది చిక్కదనం తెస్తుంది మనకి సగ్గుబియ్యం పాయసానికి. మామూలుగానే సగ్గుబియ్యం ఉడికితే చిక్కబడతాయండి, కానీ మనం పాలు కాస్త ఎక్కువగా వేసుకుని వాటర్ కాస్త ఎక్కువగా వేసుకుని ఉడికించుకుని కాస్తంత సగ్గుబియ్యం చాలండి. ఒక కప్పు సగ్గుబియ్యం అనమాట, చాలా అవుతుంది మనకి. ఇక అందులోకి వేయాల్సిన ఐటమ్స్ చెప్పాను కదా, బాదం, పల్లీలు, కొబ్బరి మాత్రమే తీసుకున్నాను. మీకు నచ్చితే కనుక జీడిపప్పు అలాగే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇందులో కిస్మిస్ కూడా వేసేసి వేపుకోవాలండి. ప్రస్తుతానికి కిస్మిస్ లేకపోవడం వల్ల నేను అవి వేయడం లేదు. అవి వేస్తే కనుక ఇంకా కాస్త పులుపు యాడే సగ్గుబియ్యం పాయసం Chala Tastygaa ఉంటుంది. ఇక 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను, అందులో అవి వేపుకుంటున్నాను. ఈలోపు ఇవి నానాయి కదండి, మనం ఎందులో అయితే ఉడికించాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి తీసేసుకోండి ఆ సగ్గుబియ్యాన్ని. మనం తీసుకున్న సగ్గుబియ్యాన్ని బట్టి అంతకు రెండింతలు వాటర్ ఎక్కువగా వేయండి. ఎక్కువగా వేసేసి అలా స్టవ్ వెలిగించేసి అది ఉడికిస్తూ ఉండండి. ఈ పక్కనే ఇవి కూడా వేగుతూ ఉంటాయి. చెప్పాను కదా, ఒక కప్పుకి నేను 3 కప్పులు వాటర్ వేసానండి. మా పాలు కాస్త చిక్కగా ఉన్నాయండి, అందుకే వాటర్ కాస్త ఎక్కువగా వేసుకున్నాను. ఇక సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటాయి. మనం వేపుకున్న ఈ బాదాం, కొబ్బరి, పల్లీలు ఏవైతే ఉన్నాయో అవి దోరగా వేయించేసుకుని మనం మిక్సీ చేసేసుకుని రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, అవి ఉడకగానే వేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా మీరు ముందే పొడి చేసి పెట్టేసుకున్నారనుకోండి, ఇలాచీ అస్సలు మర్చిపోకండి. ఒక 2-3 ఇలాచీ అలా వేసేయండి, పౌడర్ చేసేసేయండి. ఈ ప్రాసెస్ అంతా మనం ముందే చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పౌడర్ పట్టేసి పెట్టేసుకుంటే కాగిన పాలు ఉంటాయి కదా, నానబెట్టిన సగ్గుబియ్యాన్ని ఉడికించి అలా వేసేసుకోవడమే అండి. ఉడకగానే దించేసుకోవడమే. Chala Tastygaa ఉంటుందండి. ఈ పొడి వేయడం వల్ల చాలా చిక్కదనం వస్తుంది. ఇక కళాయిలో ఉన్న నెయ్యి అలా పక్కకు పెట్టేసుకోండి, మనం లాస్ట్లో వేసుకుందాము. ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఇందులో వేసేసుకుందాము. చూసారా, తెల్లదనం కనిపిస్తుంది కదా. ఈ టైంలో చక్కెర వేసేసుకోండి. చక్కెర వేసాక మనకు కలర్ మారిపోతుంది. టేస్ట్కి తగ్గట్టుగా మీరు చక్కెర కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. ఇది ఉడకడానికి చాలా టైం పడుతుందండి. సగ్గుబియ్యం అంతా కూడా మనకి వాటర్ కలర్లోకి రావాలండి. తెల్లగా ఉన్నాయి కదా, అవంతా కూడా కాస్త పల్చదనం వచ్చేటట్టుగా కనపడాలి మనకి. ఇక ఉడికిపోయాయండి. ఇక నేను అందులో కళాయిలో ఉన్న నెయ్యి అందులో వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసేసుకొని మనం పట్టి పెట్టుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకుందాము. ఇది వేయగానే వెంటనే కలిపేసేసుకోండి, లేకపోతే ఉండల్లా కట్టేస్తుంది. కాబట్టి వెంటనే బాగా కలిపేసేసేయండి. పల్లీలు వేసాం కాబట్టి ఉండలు కడతాయండి. పల్లీలు ఇష్టం లేని వాళ్ళు పల్లీలు వదిలేసి చక్కగా జీడిపప్పు అలాగే నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. చెప్పాను కదా, కిస్మిస్ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఇక చిక్కటి పాలు వేసేసానండి. చూసారు కదా ఎంత చిక్కగా తయారైందో మనకి సగ్గుబియ్యం పాయసం.
ఒక్క ఉడుకు వస్తే చాలండి, ఎందుకంటే అన్నీ ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడికిపోయాయి, పాలు కాగిన పాలే కాబట్టి మనం వేసాక ఒక్క పొంగు వచ్చాక మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ చిక్కదనం వచ్చేసిందండి, ఇంకా గట్టిగా అవ్వాల్సిన అవసరం లేదు. ఈ మాత్రం పలచగా ఉండాల్సిందే సగ్గుబియ్యం పాయసం. చూసారు కదా ఎంత చక్కగా తయారైందో. ఇక ఇలా ఉడికిన ఈ పాయసాన్ని వేడి వేడిగా అయినా వడ్డించుకోవచ్చండి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. కూల్ అయ్యాక చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే మనం ఉడకగానే ఆగలేం కాబట్టి వెంటనే అడుగుతారు కాబట్టి వేసి ఇచ్చేయడమే, తినేస్తారు. మిగిలింది ఏదైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా కనిపిస్తుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో వేసాం కదా, బాదం వేసాం, కొబ్బరి వేసాం, అలాగే పల్లీలు కూడా చెప్పాను కదా, జీడిపప్పు వేస్తే అదిరిపోతుంది, అలాగే కిస్మిస్ కూడా. ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే అవి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి కంపల్సరీ ఇలా సింపుల్గా ట్రై చేసేయండి. ఓన్లీ సగ్గుబియ్యం వేసి అలా ఉడికించేసి పౌడర్ వేసేసుకొని కాచిన పాలు అలా పోసేసి ఉడకగానే ఆపేసేయండి, అంతే. Thank you, thanks for watching మన ఇంటి వంటలు.